Guntur లో నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియం స్థలం వివాదాస్పదంగా మారింది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆడిటోరియంని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ సంస్థకు ఇవ్వడానికి రెడీ అయ్యారు. దీన్ని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వంద కోట్ల విలువైన స్థలాన్ని ప్రైవేట్ సంస్థకు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తోంది.
ఇది Guntur లోని బృందావన్ గార్డెన్స్. హైదరాబాద్లో జూబ్లీహిల్స్ ఎలాగో Guntur లో బృందావన్ గార్డెన్స్ కూడా అలాంటి ప్రాంతమే. ఎక్కడ చూసినా కాస్ట్లీ ఇళ్లే కనిపిస్తాయి. వీఐపీలందరూ దాదాపు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. అలాంటి ప్రాంతంలో Guntur మున్సిపల్ కార్పొరేషన్కు ఎకరం పైగా స్థలం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు Guntur మేయర్గా పనిచేసిన కొల్లి శారద కార్పొరేషన్ స్థలంలో ఆడిటోరియం నిర్మించాలని ప్లాన్ చేశారు. అందుకు యాభై లక్షల విరాళం ఇచ్చిన శారద తన తండ్రి నార్ల వెంకటేశ్వరరావు పేరు పెట్టాలని కోరారు. దీంతో కౌన్సిల్ కూడా ఆమె ప్రతిపాదనకు ఆమోదం కూడా తెలిపింది. ఆడిటోరియం నిర్మాణం సగం వరకు పూర్తయింది. మేయర్గా కొల్లి శారద పదవీకాలం అయిపోయిన తర్వాత ఆడిటోరియం నిర్మాణం పనులు ఆగిపోయాయి. అప్పట్నుంచి పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూనే ఉంది. ఈ క్రమంలో ఈ నెల పదిన అన్నమయ్య సేవా సమితి తమకు నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియాన్ని కేటాయించాలని కమిషనర్ శ్రీనివాసులకు వినతిపత్రం ఇచ్చింది. పీపీపీ పద్ధతిలో మిగిలిన పనులను తాము పూర్తి చేస్తామనేది సారాంశం. దీంతో కమిషనర్ అత్యవసరంగా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఆడిటోరియాన్ని అన్నమయ్య సేవా సమితికి కేటాయించడానికి కౌన్సిల్ అనుమతి కోరారు. ఈ ప్రతిపాదనపై వైసీపీ కార్పొరేటర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వంద కోట్ల విలువైన స్థలాన్ని ప్రైవేట్ సంస్థలకు ఎలా కేటాయిస్తారని మండిపడ్డారు. దీని వెనుక టీడీపీ నేతలు ఉన్నారని ఆరోపిస్తున్నారు.
అన్నమయ్య ఆడిటోరియం నార్ల ఆడిటోరియాన్ని ఖచ్చితంగా నగరపాలక సంస్థకు సంబంధించిన స్థలం కాబట్టి దాన్ని నగరపాలక సంస్థ ప్రజల కోసం ఉపయోగపడే విధంగా అవసరమైతే నగరపాలక సంస్థ దానికి ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టేదానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ప్రైవేటు వ్యక్తులకు వంద కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో దారాదత్తం చేస్తా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేయర్ పదవిని బలవంతంగా వైసీపీ నుంచి లాక్కున్నారని, మేయర్ పదవి దక్కించుకున్న తర్వాత టీడీపీ నేతలు విలువైన కార్పొరేషన్ స్థలాలపై కన్నేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియాన్ని పీపీపీ పద్ధతిలో ఇస్తే ఊరుకునేది లేదని, అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మీరు కట్టబెట్టాలి పీపీపీ మోడల్లో. కొత్తగా వచ్చాడు చంద్రబాబు నాయుడు, పీపీపీ మోడల్ అంటూ తనకు కావాల్సిన వాళ్ళు కట్టబెట్టేయటం, మెడికల్ కాలేజీలు కట్టబెట్టేయటం, ఇలాంటి ఖాళీ స్థలాలు ఉంటే కట్టబెట్టేయటం, కార్పొరేషన్ ఏమైనా పెద్ద పెద్ద స్థలాలు ఉంటే కట్టబెట్టేయటం. ఇప్పుడు ఏదో అదేమిటి మానస సరోవరం అది కూడా కట్టబెట్టబోతున్నారని అంటున్నారు, ఎంతవరకు నిజమో తెలియదు నాకు. అంటే ఎక్కడైతే విలువైన స్థలాలు ఉన్నాయో అవి తమ తాబేదారులకు కట్టబెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
నగరపాలక సంస్థకు చెందిన వంద కోట్ల విలువైన స్థలం పీపీపీ పద్ధతిలో కేటాయించడానికి ప్రయత్నించడం Guntur లో హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారంలో కార్పొరేషన్ పాలక వర్గం, వైసీపీ నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు.